Darsi మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి జయంతి సందర్భంగా చీమకుర్తి పట్టణంలో ఈరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక బీవీఎస్ఆర్ కళ్యాణ మండపం వద్ద గల బూచేపల్లి సుబ్బారెడ్డి విగ్రహానికి ఆయన సతీమణి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, ఆయన కుమారుడు Darsi ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఇతర కుటుంబ సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే బూచేపల్లి ఘాట్లోని సమాధి వద్ద కుటుంబ సభ్యులతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, నాయకులు, సూర్య గ్రానైట్ సిబ్బంది ఘనంగా నివాళులర్పించారు.
దండాలయ్యా దండాలయ్యా మా పెద్దాయనా నీకు దండాలయ్యా, దండాలయ్యా దండాలయ్యా మా బూచేపల్లి సుబ్బారెడ్డి దండాలయ్యా, మా నవ్వులరేడా బూచేపల్లి రత్నమా దండాలయ్యా, మా కడుపున మళ్ళీ పుట్టేటందుకు రావాలయ్యా. దండాలయ్యా దండాలయ్యా మా పెద్దాయనా నీకు దండాలయ్యా, దండాలయ్యా దండాలయ్యా మా బూచేపల్లి సుబ్బారెడ్డి దండాలయ్యా, మా నవ్వులరేడా బూచేపల్లి రత్నమా దండాలయ్యా, మా కడుపున మళ్ళీ పుట్టేటందుకు రావాలయ్యా. దండాలయ్యా దండాలయ్యా మా పెద్దాయనా నీకు దండాలయ్యా, దండాలయ్యా దండాలయ్యా మా బూచేపల్లి సుబ్బారెడ్డి దండాలయ్యా, మా నవ్వులరేడా బూచేపల్లి రత్నమా దండాలయ్యా, మా కడుపున మళ్ళీ పుట్టేటందుకు రావాలయ్యా. దండాలయ్యా దండాలయ్యా మా పెద్దాయనా నీకు దండాలయ్యా, దండాలయ్యా దండాలయ్యా మా బూచేపల్లి సుబ్బారెడ్డి దండాలయ్యా, మా నవ్వులరేడా బూచేపల్లి రత్నమా దండాలయ్యా, మా కడుపున మళ్ళీ పుట్టేటందుకు రావాలయ్యా. దండాలయ్యా దండాలయ్యా మా పెద్దాయనా నీకు దండాలయ్యా, దండాలయ్యా దండాలయ్యా.
Like, share, subscribe, and get notification.